India vs England మధ్య జరిగిన నాలుగవ టీ20లో ఇంగ్లాండ్పై టీమిండియా 15 పరుగుల తేడాతో విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంది టీమిండియా జట్టు. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 181 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా జట్టు 19.4 ఓవర్లలో 166 పరుగులకు ఆలౌట్ అయింది. టీమిండియా బౌలింగ్లో చూసుకున్నట్లయితే వరుణ్ చక్రవర్తి, అలాగే రవి బిష్ణోయ్, హర్షిత్ రాణా చాలా అద్భుతమైన బౌలింగ్ చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారని ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు గ్లెన్ మ్యాక్స్వెల్. టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. ముఖ్యంగా బౌలింగ్లోనైతే చాలా అద్భుతంగా రాణిస్తున్నారని గ్లెన్ మ్యాక్స్వెల్ అన్నాడు.